హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంటూనే వస్తుంది. ముఖ్యంగా పెన్షన్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అప్పట్లో హామీ ఇచ్చింది. పెన్షన్ని మేము అధికారంలోకి రాగానే ముందు నుంచి ఎలక్షన్ల కంటే రెండు మూడు నెలల ముందు నుంచి మీకు కలిపి నాలుగు వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని కూడా ఈ ప్రభుత్వం నిలబెట్టుకుంది. దీన్ని మనం ఎవరూ కాదనలేం. అయితే ఈ ప్రాసెస్ అంతా ఈ ఏడు నెలల నుంచి జరుగుతూ ఉంది. మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈ ఏడు నెలల నుంచి పెన్షన్లు నాలుగు వేల రూపాయల చొప్పున వృద్ధాప్య పెన్షన్లు ఇస్తున్నప్పటికీ ఇందులో ప్రతి నెల ఎన్నో కొన్ని కట్ చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం మీద అరవై ఆరు లక్షల వృద్ధాప్య పెన్షన్లు ఇస్తూ ఉంటే ఇప్పటికీ ఈ మధ్య నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పడం జరిగింది, అరవై రెండు లక్షలు మాత్రమే ఇస్తున్నామని. అంటే నెలకు ఎంతో కొంత కొన్ని తగ్గించుకుంటూ వస్తూ ఆ తగ్గించిన సొమ్ముని ఇప్పుడు ఇచ్చేవారికి మనం సర్దే విధంగా ప్లాన్ చేయాలనే విధంగా ఈ ప్రభుత్వం ప్లాన్ చేస్తుందని చెప్పుకుంటూనే ఉన్నారు. ఇది మనందరికీ తెలిసిందే. ఆ తదనంతరం ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్టీ విజయం సాధించి ఈ పెన్షన్లన్నీ జరుగుతున్న సమయంలో ఒక మీటింగ్లో అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, తమ్ముళ్ళు మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, పచ్చబిల్ల తీసుకొని వెళ్ళండి, మండల ఆఫీసులలో కానీ లేకపోతే తాలూకా ఆఫీసుల్లో కానీ ఏ ఆఫీసులోనైనా పచ్చబిల్ల చూపిస్తే మీకు కుర్చీలేసి ఛాయ్ ఇచ్చి టీలు ఇచ్చి మీ పనులు చేసి పెడతారు, చేయకపోతే నాకు చెప్పండి, ఎలా చేపించాలో నేను చూసుకుంటానని ఒక హామీ అయితే అచ్చెన్నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లోని కూటమి కార్యకర్తలకు కూటమి అభిమానులకు ఇవ్వడం జరిగింది. సరే, దీనిని దీనిని ఆసరాగా చేసుకొని ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు అనుకుంటే మనం చెప్పలేం. కానీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ కలెక్టర్లతో కూడా సమీక్ష సమావేశం నిర్వహిస్తూ అలాగే మంత్రులు క్యాబినెట్ మంత్రులతో కూడా సమావేశం జరిపినప్పుడు అప్పుడు కొంతమంది మంత్రులు పెన్షన్లు ఎక్కువగా ఇస్తున్నారని, అనర్హులకు కూడా ఎక్కువగా ఇస్తున్నారని, ఈ అనర్హులకు ఇవ్వడం వలన రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కువగా ప్రభుత్వానికి నష్టం చేకూరుస్తుందని ఒక ప్రతిపాదన చంద్రబాబు నాయుడు గారితో చెప్పడమే ఆలస్యంగా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకు ఆదేశం ఇస్తూ ఒక ఊరిలో ఉన్నటువంటి ఆ ఊరికి సంబంధించిన ఉద్యోగులు ఎవరైనా ఇన్స్పెక్షన్కి పంపించకుండా పక్క మండలంలో ఉన్నటువంటి వారిని ఇన్స్పెక్షన్కి పంపించి అనర్హులు కనుక ఉంటే ఖచ్చితంగా వారిని తీసేయించండి అనే విధంగా ఒక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఆ కార్యక్రమం అయితే ప్రస్తుతం నడుస్తూ ఉంది. అయితే ఈ కార్యక్రమం నడుస్తున్న సందర్భంలో ఇక్కడ కొన్ని ఒప్పందాలు జరిగాయని, ఈ పెన్షన్లు తీసేపించే క్రమంలో ఖచ్చితంగా జనసేన బీజేపీ టీడీపీకి సంబంధించిన అభిమానులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు అర్హులైనా అనర్హులైనా వారిని మాత్రం తీయకుండా వైసీపీకి సంబంధించిన కరుడుగట్టిన అభిమానులు కనుక ఉంటే వారు అర్హులైనా అనర్హులైనా వారిని తీసేయాల్సిందే అనేటట్టుగా ఒక లోపాయకారి ఒప్పందం జరిగింది అని చెప్పేసి చాలామంది ఇప్పుడు రాష్ట్రంలో చర్చించుకుంటూనే ఉన్నారు. ఇది అందరికీ తెలిసిందే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సామాన్య కార్యకర్త కూడా ఒక విలేజ్లో ఒక అవ్వో తాతో వెళ్ళి అయ్యా నాకు ఒక ఫంక్షన్ పెట్టించండి అంటే అప్పట్లో వాలంటీరు సచివాలయానికి వెళ్ళి చెప్పుకునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి రాష్ట్రంలో లేదు, అది మనందరికీ తెలిసిందే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు లేకపోతే కార్యకర్తలు ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేయడమో లేకపోతే బతిమలాడటమో ఇంకోటో ఇంకోటో చేయాలని జరుగుతున్న పరిస్థితి అయితే అదే మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గరికి వెళ్ళి ఒక ఫంక్షన్ పెట్టమని అడిగితే పదివేల రూపాయలు ముందు మాకు చెల్లించండి, ఆ తర్వాత మీకు పెన్షన్ రాపిస్తాం, మేము ఎవరికి చెప్తే వారికి పెన్షన్ శాంక్షన్ అవుతుంది అనే విధంగా ఒక ఒప్పందాలు అయితే పెన్షన్కు అర్హులైన వారికి టీడీపీ కార్యకర్తల మధ్య ఒప్పందాలు జరుగుతున్నాయని చెప్పేసి ఒక బోగట్ట, ఒక వినికిడి, ఒక విశ్వసనీయ సమాచారం కూడా ఇది చాలామంది మనకు తెలుస్తూనే ఉంది. మనం కూడా దీని మీద కొంతమందిని మిత్రులను, కొంతమంది పెద్దలను అడిగినప్పుడు ఈ విషయం కూడా బయటపడింది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లను అనర్హులను తీసేయడంలో ఎవరమూ కాదనం. ఎందుకంటే కోట్ల రూపాయలు సంపాదించి ప్రభుత్వ సొమ్ము నాలుగు వేలు మూడు వేలు వస్తున్నప్పుడు మనం ఎందుకు తీసుకోకూడదు అనుకునే వారిని తీసేయడంలో తప్పులేదు. అలా కాకుండా అర్హులైన వైసీపీ అభిమానులైనా సరే తీయకుండా ప్రభుత్వం మాత్రం పెన్షన్ ఇవ్వాలని కోరుకోవాలి. ఎందుకంటే కడుపును పుట్టిన కొడుకో కడుపును పుట్టిన కూతురో చాకకుండా లేకపోతే ఒక ముద్ద అన్నం పెట్టడానికి వారికి ఇబ్బంది అయ్యి ఇంటి నుంచి బయటికి గెంటేసిన అవ్వాతాతలు ఎంతోమంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. అలాంటి వారిని అలాంటి వారిని చూసిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక పార్టీ, ఒక ప్రాంతం, ఒక కులం, ఒక మల మతం చూడకుండా ప్రతి ఒక్కరికి వృద్ధాప్య పెన్షన్లు అందే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో చర్యలు తీసుకున్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వారి ప్రభుత్వం కూడా ఆ విధంగానే అనర్హులైన వారిని ఖచ్చితంగా తీయాలని, లేకపోతే అర్హులైన వారిని ఎవరైనా ఏ పార్టీకి సంబంధించిన వారినైనా ఖచ్చితంగా వారికి పెన్షన్లు కంటిన్యూ చేయాలని చెప్పేసి మన MPRTV ద్వారా ముఖ్యమంత్రి గారికి సవినయంగా వినయించుకుంటున్నాము. మనం ఎన్ని చెప్పినప్పటికీ ఆ ఏరియాలో ఆ పార్టీకి సంబంధించిన వారు తీసుకునే నిర్ణయాలే అక్కడ అమలవుతాయి కాబట్టి చూడాలి. మరి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లు తీసివేసే కార్యక్రమం అయితే ప్రారంభమైంది కాబట్టి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది? ఇప్పటికే చాలామంది ప్రతి నెల అవ్వాతాతలు రోడ్ల మీదకి వచ్చి మా పెన్షన్ పోయింది, మా పెన్షన్ పోయింది అని చెప్పి మొత్తుకుంటున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వారు కానీ పెద్దలు కానీ కార్యకర్తలు మాత్రం పేదవాడికి కడుపు నిండే విధంగా సహాయం చేయాలని, వృద్ధాప్య పెన్షన్లు మాత్రం ఎవరికి అన్యాయం చేయొద్దని మా MPRTV ద్వారా వేడుకుంటున్నాం. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.